Nirlakshyam కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది.
ఇది ప్రారంభించే సుమారు 2 సంవత్సరాలే కావచ్చు. అయితే అప్పుడే పరిస్థితి చూశారుగా, గాంధీ గారి మీద మాత్రమే ఒక లైట్ వెలుగుతుంది. ఆ చివరి వరకు కూడా లైట్లు అనేది వెలగడం లేదు. ఇక్కడ పార్కులో కూడా చాలా లైట్లు వెలగడం లేదు. కావాలంటే మీరే చూడండి. ఇలా ఎందుకు ప్రజాధనం దుర్వినియోగం చేయడం? ఈ చీకట్లో ఎంతో వ్యయ ప్రయాసాలకు వచ్చి ఈ యొక్క స్టాట్యూస్ నిర్మాణం అయితే సాగింది. ప్రస్తుత పరిస్థితి ఇది. మరి దీనిపై నాయకులు, అధికారులు ఏం చెప్తారో వేచి చూడాలి. చూసారుగా, లైట్లు లేవు, చీకటి. ఏం జరుగుతుందో చూడాలి. మరి ఇంకా కొద్ది రోజులు పోతే ఇంకా ఉన్న లైట్లు కూడా పోయి పూర్తి శిథిలావస్థకు చేరుతుందని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.